నేను పుష్కర్, నేను అన్నమాచార్య కాలేజ్ ఈసీ డిపార్ట్మెంట్ సెకండ్ సెక్షన్ని రిప్రజెంట్ చేస్తూ యూఏవి ల్యాబ్ గురించి చెప్తున్నాను. అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ ల్యాబ్స్ని మేము 2019లో ఎస్టాబ్లిష్ చేశాము. మా దగ్గర క్వాడ్ కాప్టర్స్, ఆక్టాకాప్టర్స్, హెక్సాకాప్టర్స్ ఉన్నాయి మా ల్యాబ్లో ప్రోటోటైప్స్. ఈ అగ్రికల్చర్ డ్రోన్ 5 లీటర్ కెపాసిటీతో 30 మినిట్స్ ఫ్లైట్ టైంతో ఉంటుంది. ఇది మేము ఒకసారి సింగిల్ టైంలో 5 ఎకర్స్ని స్ప్రే చేస్తాము. రీఛార్జబుల్ బ్యాటరీస్తో ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటాము. మా ఫ్రీ టైంలో మా కాలేజ్ ప్రొఫెసర్స్తో కలిసి చుట్టుపక్కల ఉన్న ఫామ్ ల్యాండ్స్ అంతా మేము పెస్టిసైడ్స్ స్ప్రే చేయడానికి వెళ్తాం. ఫార్మర్స్కి ఫ్రీగా హెల్ప్ చేస్తుంటాము. మేము ఒక 5 మెంబర్స్ ట్రైనింగ్ తీసుకొని మాకు ఒక వర్క్షాప్ పెట్టున్నారు డ్రోన్ గురించి. అప్పుడు దీన్ని మేక్ చేస్తున్నాము. దీని టోటల్ ఖర్చు మాకు 5 lakhs దాకా అయింది. మామూలుగా దీనికంటూ సపరేట్ ఒక యాప్ ఉంటుంది, జీపీఎస్తో కనెక్ట్ అయ్యిండేది. అగ్రి డ్రోన్ అనే యాప్ని యూజ్ చేస్తున్నాం మేము దీంట్లో. దీనిలో అగ్రి డ్రోన్ అనే యాప్ని యూజ్ చేసి దాంట్లో మ్యాప్ చేసుకొని మనం ఒక ఎకరం అది టెస్లా కార్ లాగా మనం హ్యూమన్ లేకుండా ఆటోమేటిక్గా కూడా ఇది స్ప్రే చేసుకొని రాగలుగుతుంది.